మార్చి ఒకటి నుంచి రూల్స్ అనేవి మారాయండి. ఏపీలో వాహనదారులకు పోలీస్ శాఖ షాక్ ఇచ్చింది. మోటారు వాహనాల చట్టం అమల్లో ఉన్నప్పటికీ అందులో నిబంధనల్ని పాటించకుండా యథేచ్ఛగా రహదారులపై వాహనాలు నడుపుతున్న వారిపై కొరడా జులిపించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. దీంతో రేపటి నుంచి ఏపీలో వాహనాలు నడిపేవారు ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ సహా అన్ని పత్రాలు, హెల్మెట్ తీసుకొని వెళ్లాల్సిందే. రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనాలు నడిపే డ్రైవర్లపై మోటార్ వాహన చట్టం ప్రకారం కఠినంగా వ్యవహరించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఇప్పటి వరకు నిబంధనలపై అవగాహన కల్పించామని, రేపటి నుంచి భారీ జరిమానాలు తప్పవని పోలీసులు ప్రకటించారు. అంతేకాదు, ఏ నిబంధన ఉల్లంఘిస్తే ఎంత జరిమానా విధిస్తారో కూడా వివరాలు వెల్లడించారు. అవేంటో చూద్దాం. హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే వారితో పాటు వెనక సీట్లో కూర్చున్న వారికి సైతం వెయ్యి రూపాయల చొప్పున జరిమానా విధిస్తారు. ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడిపితే మొదటిసారి రెండు వేలు, రెండోసారి నాలుగు వేలు జరిమానా విధిస్తారు. లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వేలు జరిమానా కట్టాల్సి ఉంటుంది. పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే పదిహేను వందలు జరిమానా ఉంటుంది. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ వాడితే తొలిసారి పదిహేను వందలు, రెండోసారి పదివేలు జరిమానా విధిస్తారు. ఆటో వాలాలు యూనిఫామ్ లేకుండా వాహనం నడిపితే తొలిసారి నూట యాభై, రెండోసారి మూడు వందలు జరిమానా విధిస్తారు. వాహనాలు రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించుకోకుండా నడిపితే తొలిసారి రెండు వేలు, రెండోసారి ఐదు వేలు జరిమానా విధిస్తారు. అతి వేగంగా వాహనం నడిపితే వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తారు. బైక్పై ట్రిపుల్ రైడింగ్ చేస్తే వెయ్యి రూపాయలు జరిమానా ఉంటుంది. వాహనాల రేసింగ్ వేగం పెంచే ప్రయత్నాలు చేస్తే తొలిసారి ఐదు వేలు, రెండోసారి పదివేలు జరిమానా విధిస్తారు. కాబట్టి ఇవన్నీ పాటించాల్సిందేనని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి, రూల్స్ అనేవి పాటించండి. అలానే ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్, ఇంకా హెల్మెట్ పత్రాలు ఇవన్నీ కూడా మీతో పాటే జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి హెల్మెట్ అనేది ఎప్పుడైనా సరే పెట్టుకొనే ఉండండి. హెల్మెట్ లేకుండా మాత్రం వాహనాన్ని డ్రైవ్ చేయొద్దు. పోలీసులు ఈ నిబంధనలు పెట్టారంటే చెడు కోసం కాదండి, మన మంచి కోసమే, మనం సేఫ్టీగా ఇంటికి వెళ్ళాలని. కాబట్టి ప్రతి ఒక్కరూ రూల్స్ని పాటించండి. ఎవరు కూడా జరిమానా కట్టాల్సిన అవసరం ఉండదు. వీడియో నచ్చినట్లయితే like and subscribe. Thank you అండి.